Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో gobi sixty five చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా నూనె పీల్చకుండా చాలా బాగా వస్తుంది. gobi sixty fiveకి cauliflower పెద్దది ఒకటి తీసుకున్నానండి. cauliflowerని బాగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది, మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోకూడదు. ఈ ముక్కలు కొలుచుకోవడానికి ఇలా ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. కప్పు నిండుగా తీసుకోవాలండి. నాకు ఈ కప్పుతో ఐదు కప్పుల ముక్కలైనవి. తక్కువ ముక్కలు ఉన్నాయనుకోండి చిన్న కప్పుతో కొలుచుకోవచ్చు. ఇంకా ఎక్కువ ముక్కలు ఉంటే కనుక పెద్ద కప్పుతో కొలుచుకోవచ్చు. ఎలా కొలుచుకున్నా ఇలా ఐదు కప్పుల ముక్కలు తీసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ ఇలా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు ఇవి ఉడికించాల్సిన అవసరం ఉండదండి. ఇందులో మరిగించిన నీళ్లు పోసి ఒక్క ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఇలా చేయడం వల్ల మీకు sixty five క్రిస్పీగా వస్తుంది, త్వరగా వేగుతుంది. అందులోనూ cauliflowerతో ఏం చేయాలి అనుకున్నా సరే ముందు ఇలా వేడి నీళ్ళల్లో వేసి తర్వాత చేసుకోవడం మంచిది. ఎందుకంటే cauliflowerకి పెస్టిసైడ్స్ అవి ఎక్కువ వాడుతూ ఉంటారు. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటికి పిండి కలుపుకుందాం. ఐదు కప్పుల cauliflower ముక్కలకి అదే కప్పుతో ముప్పావు కప్పు మైదా పిండి, ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, అర స్పూన్ గరం మసాలా, చాలా కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే మానేయచ్చు, నేను వీడియో కాబట్టి వేశాను. అలాగే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ క్రిస్పీగా రావాలి అనుకుంటే ఇంకొక రెండు స్పూన్ల వరకు బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. లూజ్ అవ్వకూడదండి, కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉందనుకోండి పిండి సరిగ్గా పట్టదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఈ విధంగా ఉండాలి, ఇంతకన్నా పల్చగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న cauliflower ముక్కలు వేసి కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండి కొలతలు కరెక్ట్గా సరిపోతాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఈ విధంగా ఉండాలి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె సమానంగా వేడవ్వాలండి. బాగా వేడవుతే ముందే రంగు వచ్చేస్తాయి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి cauliflower ముక్కల్ని ఒకసారి ఇలా కలిపి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి, సరిగ్గా వేగవు. అలాగే ఇవి వేసిన వెంటనే కదపకూడదు, కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి.
ఇవి వేగేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సరిగ్గా వేగకుండా తీసారనుకోండి క్రిస్పీగా ఉండవు, మెత్తగా ఉంటాయి. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, ఈ విధంగా వేగాలి. నూనె కూడా నొరగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతాదంతా వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు మళ్ళీ నూనె కాస్త వేడవనిచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చాలా బాగా వస్తుందండి, ఈజీగా అయిపోతుంది, అస్సలు టైం పట్టదు. మనం ఎక్కువగా ఇలాంటివి ఫంక్షన్స్లోనూ బయట అలా తింటూ ఉంటాం కదా, సేమ్ అలానే వస్తుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి gobi sixty five తయారైంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వీటికి పైన కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు వేయించి వేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో రెండు స్పూన్ల జీడిపప్పు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి నాలుగు కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇది మనం ముందుగా చేసుకున్న gobi sixty five పైన వేసి కలుపుకోవాలి. ఇది ఇలా స్నాక్లా తినచ్చు, సైడ్ డిష్గా తినచ్చు, లేదా వీటితో మంచూరియా చేసుకోవచ్చు, ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.